One has to fail. లవ్లో ఫెయిల్ అవ్వాలి, చదువులో ఫెయిల్ అవ్వాలి, వ్యాపారంలో ఫెయిల్ అవ్వాలి. ఎందుకు అవ్వాలి అంటే to see the kick of life. ఎలా ఎదిగాం కాదు, పడిన తర్వాత ఎలా మళ్ళీ బౌన్స్ అయ్యాం. ఒరిజినాలిటీస్ బయటకు వస్తాయి, ఫ్రెండ్స్ ఎవడో ఎనిమి ఎవడో తెలిసిపోతుంది.
హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to our channel Travel with Sai. Present మనం అయితే సీతపాలెం బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ వ్యూస్ అయితే అన్నీ ఎంజాయ్ చేయండి. How it's going చూడండి. అక్కడ సన్ కనిపిస్తున్నాడా? సూర్యుడు ఏడున్నావమ్మా సూర్యుడు? అక్కడున్నాడు సూర్యుడు. తొందరగా వచ్చేసాడు, ఎప్పుడు లేట్ లేట్గా వస్తుండే, రోజు కొంచెం తొందరగా వచ్చేసాడు అనమాట సూర్యుడు. That's why మనం సన్ రైజ్ అయితే మిస్ అవుతున్నాం. యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నా, లైఫ్ అయినా ఏదైనా కంప్లీట్ డెప్త్కి వెళ్ళిపోతే మిగిలేది జీరోనే. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ షిప్ని చూడండి, ఎట్లా షెడ్కి వెళ్ళిపోయిందో, ఒక మూల పడి ఉంది. అలానే మనం కూడా ఏదైనా ఒక విషయంలో ఇన్ డెప్త్ వెళ్ళిపోతే, ఫుల్ కంప్లీట్ ఎఫర్ట్స్ దాని మీద పెట్టేస్తే, ఈ షిప్లానే మనం కూడా సముద్రానికి దూరంగా ఉన్నట్టు ఆ పర్సన్కి చాలా దూరం అయిపోతాం. సో ఎఫెక్షన్స్, ఎమోషన్స్ అన్నీ పెట్టొచ్చు, కానీ చాలా తక్కువ పెట్టాలి. ఏదైనా లిమిట్స్లోనే ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటాం. సార్ అమ్మ వ్యూ చూడండి, ఆ బెట్లో ఉందో సటిల్గా ఓ వింటేజ్ వైబ్ అన్నట్టు ఉంది కదా. Let me show. నా కళ్ళతో చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది, ఈ కెమెరాలో చూస్తే మీకు ఎలా అనిపిస్తుందో సో నాకు తెలీదు. కొంచెం స్క్రీన్ తక్కువ లైట్లో కనిపిస్తుంది నాకు. ఇక్కడ చాలామంది ఉన్నారు. సో ఈరోజు సండే కదా, సో చేపలు పట్టడానికి అయితే వస్తారు. బోటింగ్స్ అవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. Let's see. ఇక్కడ ఒక పంపు షెడ్ ఉంది, కానీ పంపు లేదు. కానీ అన్న ఇది ఇంజిన్ డీజిలా?
డీజిల్.
ఎంత కెపాసిటీ, ఎంత డీజిల్ ఇది? ఎన్ని లీటర్ పడుతుంది?
ఇదా? 5.
5 లీటర్లా? మీరు సపరేట్ తీసుకెళ్ళిపోతారా ఇది ఇంజిన్, లేదంటే దీనికి ఉంచేస్తారా?
టైం వస్తూ లేస్తాం, లేకపోతే తీసుకోదు.
వేటకి ఏమి వెళ్ళలేదా షిప్తోనే?
ఆటకి ఇప్పుడు వెళ్దండి.
ఏ టైంలో వెళ్తారన్నా బేసిక్గా?
వాళ్ళు ఇప్పుడు లాక్డౌన్ బంద్ చేశారు
తుఫాన్ వల్ల. మరి
6 నెలల 15వ తేదీకి వచ్చిందాక వెళ్ళాం.
6 నెలలు 15 వచ్చే వరకు ఇంకా వేటకి రా?
వెళ్ళాం. ఆటకెళ్ళం.
ఎక్కడ సముద్రంలో అంతేనా?
అంతే అంతే. మొన్న చంద్రబాబు నాయుడు మనిషికి 20,000 వేసాడు.
దేనికన్నా అది?
అంటే చేప గుడ్డు పడుతుంది, గుడ్డు చనిపోతారు.
ఓకే, ఈ టైంలోని చేపలు గుడ్లు పడతాయి.
పడతాయి ఒకటి.
ఆ గుడ్లు వేటకెళ్తే అవి చనిపోయే అవకాశం ఉందని చెప్పేసి నా
అదే మోటార్కి ఫ్యాన్ తిరుగుతుందా, అది తిరిగేస్తారు, తగిలేస్తారు
అది ఆ ఫ్యాన్ తిరిగినప్పుడు గుడ్లు తగిలేసి అవి చనిపోతాయి అని చెప్పేసి.
మనకి.
అంటే జూన్ 12,
వారు 15
6:15 వరకు మీరు వేటకెళ్ళరు. అంటే ఆ తర్వాత చేపలు ఆ గుడ్లు పిల్లలు అయితే అప్పుడు మీరు మళ్ళీ వెళ్ళొచ్చు.
మళ్ళీ అయిపోద్ది, వెళ్ళొచ్చు.
ఈ గ్యాప్లో మీరు ఉంటారని చెప్పేసి 20,000 మీ గవర్నమెంట్ నుంచి పడ్డాయి.
వేసాడు. అదే నంబర్ అంతా బోటుకి.
ఆ బోట్ మీద నెంబర్ కూడా ఉంటుందా? రిజిస్ట్రేషన్ అది బోటుది?
బోటు
ఓకే, ఇక్కడ ఎక్కువ షూట్లకి ఎక్కువ వస్తారు కదా పిల్లలకి.
అదే
బోటుకు ఇదే తీసుకెళ్తారా? ఓకే, రిజిస్ట్రేషన్ నెంబరా ఇది?
Registration number.
ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఓకే, ఫోన్ నెంబర్ నేను యూట్యూబ్లో పెడతాను. ఒకవేళ ఎవరైనా చూసి రావాలనుకుంటే మీకు ఫోన్ చేస్తారు. ఒకవేళ షిప్ ఒక నలుగురు ఐదుగురు అబ్బాయిలు లేదంటే ఎవరైనా ఫ్యామిలీ వచ్చి తీసుకెళ్ళమంటే మనిషికి 150 చొప్పున తీసుకెళ్తారా?
తీసుకెళ్తాం, తీసుకెళ్తాం 10 మందిని.
అంటే ఎంతమంది ఉంటే తీసుకెళ్తారు?
ఉద్యమ మనుషులు తీసుకెళ్తారు.
ఇద్దరు మనుషులైనా తీసుకెళ్తారు.
ఇక్కడ సేఫ్టీ గార్డులు కాడ ఉంటాయి మనిషికి.
నా సేఫ్టీ గార్డులు అవన్నీ ఇస్తారు మీరే.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, షూట్లకి అలాంటివి కాకుండా.
సూట్లు కాదు మరి, మీరు టైం ప్రకారం ఉంటాం కదా, 2000 ఇస్తారండి అంతే.
అవును, ఆ షూట్కి అయితే 2000 ఇస్తారా?
పది ఎక్కువ డీజిల్ 700 600 కలిపోద్ది.
అవును, మీకు బేటాలకి వాటికి అలా సరిపోతాయి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నందుకు?
ఏముందండి, అంటే తాగినాడు 2 క్వార్టర్ల ముందుకు వస్తుంది.
<laughs> అంతే, 2 కోట్ల మందికి వస్తుంది వచ్చిన డబ్బులు.
అదే 50 రూపాయలు డ్రింక్ బాటిల్ తాగేస్తే తాగినాడు కదా కదా ఈయనకేనండి.
అంతే అంతే, ఏదైనా తాగడానికి చివరికి వస్తే
ఆటను బట్టి
చేపలు పడితే వచ్చేస్తారు, లేదంటే పడే వరకు ఉంటారు అలాగా.
అంతే, దాన్ని బట్టి.
ఎలానో బీచ్కి వెళ్తున్నాం, కాసేపు సరదాగా ఒక అస్సలు ఇంట్రెస్టింగ్గా లేని ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అరే లైఫ్ అంటే ఏంద్రా బాయ్? లైఫ్ గురించి మాట్లాడాలి అంటే పుట్టామా, పుట్టిన వెంటనే ప్లే స్కూల్లో జాయిన్ చేస్తారు స్కూల్ అలవాటు అవ్వడానికి. స్కూల్ అవ్వగానే హై స్కూల్. పేరెంట్స్ చెప్తారు 10thలో మంచిగా చదువుకుంటే ఇంకా ఇంటర్లో ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. ఏదో కష్టపడి కింద మీద నైట్ అవుట్స్ చేసి గట్టిగా చదివి ఇంటర్లో జాయిన్ అవుతాం. ఇంటర్లో జాయిన్ అవ్వగానే 2 years కష్టపడితే లైఫ్కి ఇదే ఫస్ట్ స్టెప్ అంటారు. ఈ 2 years చదివేసిన తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు ఎప్పుడైనా అనిపిస్తుంది. సో నెక్స్ట్ చెప్తారు ఇంటర్ అయిపోయింది, నెక్స్ట్ బీటెక్ చేయు. ఈ బీటెక్ చేస్తే నీ లైఫ్ సెట్ అయిపోతుంది మంచిగా. ఈ 4 years కొంచెం కష్టపడి ఫోకస్ చేస్తే నీ లైఫ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు ఇంకా అంటారు. మంచిగా జాబ్ వస్తుంది, నచ్చిన శాలరీ వస్తుంది. సో శాలరీ వచ్చిన తర్వాత నీ లైఫ్ని నువ్వు ఎలా కావాలి అనుకుంటే అలా మౌల్డ్ చేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఎలా కావాలంటే అలా తిరగొచ్చు అని చెప్తారు. ఈ ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో, పుట్టడం, చదవడం, ఇవన్నీ తప్పు కాదు అనట్లేదు నేను. బట్ ఒక గొర్రెల ఫ్యాక్టరీ లాగా ఒకటే పాత్ పట్టుకుని వెళ్తున్నారంతా. అదే కొంచెం వియర్డ్గా బాధగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చిన్నప్పుడు ఏమైతా అంటే డాక్టర్ అవుతా, కలెక్టర్ అవుతా, పోలీస్ అవుతా, ఏమేమో చెప్తుండే. పెద్ద అయ్యాక అనిపిస్తుంది హౌలేగాళ్ళం అవుతామని చెప్పి. ఏం చేయాలో తెలీదు. గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత లేదంటే నచ్చింది చదివిన తర్వాత ఒక 10,000 15,000 శాలరీతో లైఫ్ని స్టార్ట్ చేస్తాం. అది సరిపోదు. అలా అని చెప్పి జాబ్ని క్విట్ చేసి బయటకు వెళ్తే చేతకాని వాడు అంటారు. ఎన్ని టెన్షన్స్ మధ్య ఏదైనా కొంచెం రిలీఫ్ ఉంది అంటే ఇదే, ఇలా అవుటింగ్స్, ట్రెక్కింగ్స్, ఇలా ఎవరి మీద డిపెండ్ అయితే సో మన లైఫ్ని మనం లీడ్ చేయలేం. మనం తీసుకున్న ప్రతి డిసిషన్కి మనమే ఒక అడుగు ముందుకు వేసి, మీన్ లైక్ ఇలా ఒక అడుగు ముందుకు వేసి వెళ్ళాలన్నమాట. ఎవరు నీకు సపోర్ట్ ఇవ్వరు. ఒక్కడవే పుట్టావు, ఒక్కడవే చేస్తావు. ఈ గ్యాప్లో ఒక్కడవే తిరగలేవా ఏంటి, తిరగలేవా ఏంటి అని నేను అడుగుతున్నా. ఒకవేళ నువ్వు ఒక్కడివే నీకు నచ్చినట్టు తిరగలిగి ఉంటే I will show you నీ లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉంటుందో. చూసావా నీ లైఫ్ ఎంత అందంగా ఉంటుందో ఒకవేళ నువ్వు ఒక్కడివే తిరగలిగితే. లుక్ ఎట్ that, కనిపిస్తుందా? I will show you. లైఫ్లో ఒక అడుగు ముందుకు వేయడానికి ట్రై చేయి. ఒక అడుగు ముందుకు వేయడానికి ట్రై చేస్తే ఈ జాబ్, టెన్షన్స్, 9 to 5 ఇవన్నీ కామనే. అది ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేదే, ఉంటుంది కూడా, నువ్వెంత హార్డ్గా ట్రై చేసినా. సో వాటితో పాటు నీకు నచ్చింది చేయడానికి కాస్త టైం దొరుకుతుంది. సో టైంని ఇలా స్పెండ్ చేస్తే 9 to 5 jobs ఇవన్నీ మర్చిపోలేవని చెప్పలేను, కానీ కొంతలో కొంతైనా మర్చిపోతావు, డ్యామ్ షూర్. అప్పుడు సిచ్యువేషన్ ఎలా అయిపోయింది అంటే, వీక్ అంతా వర్క్ చేసి వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసే స్థితికి దిగజారిపోయామన్నమాట మనం.
How look we are. ఎంత హ్యాపీగా ఉంటుండే కాలేజ్ టైంలో. నచ్చినప్పుడు క్లాసులు బంక్ కొడుతుండే, మూవీస్కి వెళ్తుండే. అవన్నీ పక్కన పెట్టేసి ఇలా ఆఫీస్కి వచ్చిన తర్వాత నచ్చినట్టు కాలేజ్ నేను క్లాసెస్ బంక్ కొట్టినట్టు ఆఫీస్ బంక్ కొట్టడం కాదు. మా తాత చనిపోయాడు, మా పక్కింటి ఆవిడికి బాగాలేదు, ఇంట్లో హెల్త్ బాగాలేదు, ఊరు వెళ్తున్నాము, ఇవన్నీ చెప్పడం కావదు ఆఫీస్లో. చెప్పినా వినరు. You have to go and work అంతే, లైక్ గాడిద లెక్క వర్క్ చేయాలి. సో లైఫ్ నాకు తెలిసి చాలా చిన్నది. ఎంత చిన్నది అంటే I will show you ఎంత చిన్నదో లైఫ్. ఎంత చిన్నది అంటే లుక్ అట్ this. ఇసుకలో ఒక రేణువు ఎంత ఉంటుంది, అంత చిన్నది మన లైఫ్ ఈ ప్రపంచంలో. అరే పుట్టింది పెరిగింది ఈ ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడంగా నేను అనుకుంటా. సో కొంచెం ఎక్కువ బోధిస్తున్నా అనిపించవచ్చు, but this is the fact అన్నట్టు. 9 to 5 job చేసే ప్రతి ఒక్కరికి ఇలానే అనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా. అదేంటి అంటే నిన్న నాకు ఒక తెలిసిన ఒక యావరేజ్ గుండె అందమైన అమ్మాయి చెప్పింది. అదేంటి అంటే పీపుల్ are so scary అంట. తను ఎలా చెప్పిందంటే పాస్ట్లో ఇన్సిడెంట్స్ అయి ఉండొచ్చు, తను ఫేస్ చేసిన ఇన్సిడెంట్ అయి ఉండొచ్చు. సో నేను తనకి చెప్పాలనుకుంటున్నా అండ్ మీకు కూడా అలానే ఉండుండొచ్చు. సో ఈ బీచ్ అంతా మన వాళ్ళు అనుకుంటే ఇందులో అక్కడక్కడ కనిపించే ఈ షెల్స్ అన్నీ మనుషులు అనుకోండి. ఏ ఒక్కరు ఒకలా ఉండరు. మంచిగా ఉండొచ్చు, చెడుగా ఉండొచ్చు, కన్నింగ్గా ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. వీటిలో ఒక్కరైనా మంచి వాళ్ళు అయి ఉండొచ్చు కదా. I mean trust చేయడం కూడా భయపడేంత స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారనమాట వాళ్ళు. ఆ ఒక్క మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళు చేసిన పనుల వల్ల they can't believe, ఇలా త్రో చేసేస్తారనమాట ఆ మంచి వాళ్ళని. ఎక్కడో మూలపడి ఉంటారు వాళ్ళంతా. ఒక మంచి వ్యూ చూడాలి అంటే ఎత్తుకెక్కాలి. I mean ఒక కొంచెం హైకింగ్ అయితే చేయాలి. ఆ హిల్ పైకి వెళ్తే ఒక మంచి బ్యూటిఫుల్ పైనుంచి చూడొచ్చు అనమాట. సో పైకి పోదాం. పైకి పోదాం అంటే అంత పైకి ఏం కాదు, కొంచెం హిల్ పైకి పోయి టాప్ నుంచి కవర్ చేద్దాం.
ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ, ఫోటో షూట్స్ అవినా. లుక్ ఎట్ they, మీకు కనిపిస్తుందా అక్కడ? వాళ్ళెవరు నాకు తెలీదు. I hope future అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. అండ్ అడ్వాన్స్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్లో కష్టపడకుండా హ్యాపీగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నా. అండ్ ఆ ఫోటోగ్రాఫర్స్ మంచి ఎఫర్ట్స్ పెడతారు అబ్బా. ఫోటోగ్రాఫర్స్ అంటేనే మన లైఫ్ని హ్యాపీగా క్యాప్చర్ చేసేది ఒక ఫోటోగ్రాఫర్ మాత్రమే. మనం ఎప్పుడు చూసినా ఆ పిక్ చూసినప్పుడు సేమ్ వైబ్ వస్తుంది, ఆ మెమోరీస్ అన్నీ రీకాల్ చేసుకుంటాం. చూడండి how it's going. View అయితే నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా. You have to visit once అయినా ఒకసారి విజిట్ చేసి. యాక్చువల్లీ మనం సన్ రైజ్ అయితే మిస్ అయ్యాం. మిస్టర్ సూర్య, ఇది చాలా తప్పు, మీరు తప్పు చేశారు. సూర్యుడు ఎక్కడున్నావు అనే స్టేజ్ నుంచి సూర్యుడే ముందొచ్చి అరే తమ్ముడు ఎక్కడున్నావురా నేను వచ్చేసా అన్న స్టేజ్కి అయితే వచ్చేసావు నువ్వు. సో సన్ రైజ్ అయితే మిస్ అయ్యా. కొంచెం కాసేపు అలా కిందకి వెళ్ళి బీచ్కి వచ్చి ఈ వాటర్లో కాలు పెట్టకపోతే చాలా చెత్తగా ఉంటుంది. సో బీచ్కి వెళ్ళి కొంచెం వాటర్తో ఆడుకొని మళ్ళీ యాక్చువల్గా జిమ్కి వెళ్ళాలి నేను ఇప్పుడు. ఇది చూడండి ఎట్లా ఉందో కదా. Shall we go? మంచి సాంగ్ పెడితే మంచిగా ఉంటుంది. ఇది చూడడానికి ఏదో అడవిలో జుమాంజీ మూవీలో ఉంటాయి చూసావా, లోపలికి వెళ్తే పెద్ద వ్యాంపైర్ ఇలా బయటకు వచ్చి మనిషిని లాక్కొని వెళ్ళిపోతుంది కదా, అలా ఉంది ఇది చూస్తుంటే. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత ఎత్తులో ఉన్నప్పుడు పక్షిలా మంచిగా ఎగిరితే బాగుంటుంది అని చెప్పేసి కదా. ఎప్పుడైనా అనిపించిందా మీకు కూడా పక్షిలా వింగ్స్ వస్తే అట్లా గాల్లో ఎగురుకుంటా నడుద్దాం? హెల్త్కి మంచిదంట చెప్పులు లేకుండా నడిస్తే. ఎర్త్ నుంచి వచ్చే న్యాచురల్ పవర్స్ అన్నీ కాళ్ళలోంచి బాడీకి వెళ్ళి, బాడీ నుంచి నర్వ్స్లోకి వెళ్ళి, బ్రెయిన్లోకి వెళ్ళి, హార్ట్లోకి వెళ్ళి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి. I don't know, నేను మ్యాథ్స్ స్టూడెంట్ అయితే కాదు, ఇన్ని క్వాలిఫికేషన్స్ నాకు రావు, నేను సైన్స్ స్టూడెంట్స్ అసలు కాదు. ఏమో నాకు తెలిసిన నా బాడీలో ఉన్న ఆర్గన్స్ గురించి చెప్పా అంతే, that's it. యాక్చువల్గా ఒక థియరీ కూడా ఉంటుంది సైన్స్లో, ఏంటి అంటే బీచ్ వాటర్లో స్నానం చేసిన, బీచ్ వాటర్తో ఫేస్ క్లీన్ చేసుకున్న హెల్త్కి చాలా మంచిది. ఎందుకు అంటే నేను చెప్తా, తొందరపడొద్దు. అది ఎలా అంటే యాక్చువల్గా సీ వాటర్లో సోడియం కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మన బ్యాక్టీరియాని న్యాచురల్గా కిల్ చేసే సూపర్ పవర్ అయితే ఈ వాటర్లో ఉంది. సో అందుకే శివరాత్రి రోజు అందరూ స్నానం చేస్తారు. వాళ్ళకి బాడీ మీద ఏమైనా అలర్జీస్ ఉన్నా, సో ఏమైనా ర్యాషెస్ ఉన్నా, ఈ సోడియం ఆ బ్యాక్టీరియాతో ఫైట్ చేసి, లైక్ బాహుబలి సినిమాలో బాహుబలి చేస్తాడు కదా బల్లాల దేవతో, అలా. నా షాడో ఎక్కడికో పోయింది, ఇక్కడ ఉంది. ఫైట్ చేసి ఇలా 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 బ్యాక్టీరియా అంతా కిల్ చేస్తుంది. దాన్ని మనం హెల్దీగా ఉంటుంది స్కిన్ అన్నట్టు. ఈవెన్ మీకు కుదిరితే ఇయర్లో 6 మంత్కి ఒకసారైనా బీచ్లో స్నానం చేయండి. స్విమ్మింగ్ రాని వాళ్ళు లోపలికి వెళ్ళొద్దు. ఒక మగ్గు తెచ్చుకొని ఇలా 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 తోడుకొని ఇలా మీద పోసుకోండి. ఈ షెల్ ఉంది చూసారా, ఈ షెల్ని ఇలా పట్టుకొని ఇలా 2 ఫింగర్స్తో ఈ మధ్య ఎలా అయితే కనిపిస్తుందో ఇలా, కనిపించట్లేదా, ఇలా హోల్డ్ చేసి ఊదట్లేదు ఇది. ఇంకొకటి వెతుకుతా, ఇంకొక షెల్ వెతికి చూపిస్తా. ఇలాగ ఒక సాంగ్ వేసుకుందాం మనం. గుండెల్లో గాయమేదో
గుండెల్లో గాయమేదో చలంగా మానిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికేమి గాడు పువ్వు సోకి నీ సోకు కండేనే. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది.
ఇక్కడే ఉన్నారు. నా చెప్పులేమొచ్చి ఆ వెనుకతలు ఉన్నాయి, వాళ్ళ పక్కనే ఉన్నాయి. నాకేమో అక్కడికి వెళ్ళడానికి బాగా సిగ్గైతుంది. కొంచెం ధైర్యం చేసి వెళ్ళి మన చెప్పులు తెచ్చేసుకుందాం. సో మనం బీచ్కి అయితే బాయ్ చెప్పేసి వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చింది. We have to go, we కాదు I have to go. So that's it for today.